చెప్పింది కూడా రేపు పొద్దున్న నుంచి మేము నలభై మందిని ఉంచేందుకు ప్రయత్నం చేస్తాం అధ్యక్ష అధ్యక్ష శ్రీధరి బాబు గారు శ్రీ అధ్యక్ష యాదవ్ గారు ఇప్పుడు గౌరవ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు పన్నెండు మంది అన్నారు మళ్ళీ వాళ్ళే రూల్స్ చదివిన తర్వాత టెన్ పర్సెంట్ అన్నారు ఇప్పటికీ వాళ్ళు పద్నాలుగు మంది ఉంటారు అధ్యక్ష పద్నాలుగు మంది ఎంచుకోండి ఇప్పుడు మా వల్ల ఏంది అధ్యక్ష మేము పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేస్తున్నాం మాకు హౌజు నడవాలనేటువంటి ఆలోచనతోనే మేము కోఆపరేట్ చేస్తున్నాం నిన్న కూడా అరీ మీరు అసెంబ్లీ పెట్టినా కానీ మా సభ్యులు మాకు అవకాశం ఇవ్వకుండా బుల్డోజ్ చేసినా కానీ మేము కోఆపరేట్ చేస్తున్నాం మేమేదో పనికిరాని రాజకీయాలు చేయాలి బయటికి పోవాలని ఆలోచన మాకు అధ్యక్ష లేషర్ అఫేర్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే సార్ ఐ స్టాండ్ కరెక్ట్ యు బెటర్ సార్ ఐ ఐ విష్ ద హౌస్ కరెక్ట్ మీ సార్ టెన్ పర్సెంట్ అంటే ఎంతమంది వస్తారు సార్ ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు వన్ వన్ సెవెన్కి వన్ వన్ సెవెన్కి ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు సార్ బట్ స్టిల్ వి వేర్ ఎయిటీన్ మెంబర్స్ వన్ వన్ నైన్ కి వన్ వన్ సార్ వన్ వన్ నైన్కి సార్ వన్ సార్ వన్ వన్ నైన్కి వన్ వన్ నైన్కి ట్వెల్వ్ మెంబర్సే వస్తారు ఆయన హరీష్ రావు గారికి తెలుసు తెలిసినా కానీ కావాలని వారు బుల్డోజ్ చేస్తూ ఉంటారు జనరల్లీ వారు చేసేది ఆ ప్రశాంత్ రెడ్డి గారిని అడగండి వారు కూడా లెజిస్లేటివ్ మంత్రిగా ఉన్నారు పన్నెండు మంది శాసనసభ్యులే కోరము వారికి తెలిసి కూడా పక్కన ఉన్న హరీష్ రావు గారికి పూర్తి స్థాయిలో తెలుసు బుల్డోజ్ చేయాలని బుల్డోజ్ చేస్తూ ఉంటారు కానీ ఈరోజు నేను గౌరవ మాజీ మంత్రి గారిని శ్రీనివాస్ యాదవ్ గారిని కూడా రూల్ కోట్ చేశాను సార్ వన్ నైంటీన్కి టెన్ ఈజ్ ట్వెల్వ్ మెంబర్స్ శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి మేమేదో ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన మాకు లేదండి దయచేసి ఏంటంటే ఒక్కసారి కూరం లేదనేటువంటి ఆలోచనతో మేము చెప్పినప్పుడు ఏంటంటే నెక్స్ట్ అయినా కానీ అటెన్షన్ ఉంటుంది అటెన్షన్ ఉంటుంది మీరే పన్నెండు మంది అంటుండ్రు మీరే పదిహేడు మంది అంటుండ్రు నూట పదిహేడు అని మీరే అంటుండ్రు మా మా కోఆపరేట్ ఆలోచనతోనే మేము కదా అది మెంబర్స్ ఉన్న తర్వాత కూడా కావాలని చెప్పి ప్రజలకు తప్పుడు సమాచారం పోయే విధంగా అంత అనుభవం ఉన్న వాళ్ళు హరీశ్రవాస్ ఉండే వాళ్ళు కూడా మాట్లాడడం అనేది చాలా బాధకరమైన విషయం సార్ సభ అన ఒక నిమిషం ఒక నిమిషం గౌరవ సభ్యులకు మా ఉద్దేశం జ둥ి నివాసపాల్ చేయాలని ఆలోచన ఉంటే మేము ఎందుకు సమాdexా మీరు బాబా మా ఉద్దేశం అది కాదు నేను పూర్తి స్థాయిలో మీ కోఆపరేట్ చేయడానికే నేను సిద్ధంగా ఉన్నాను అధ్యక్షా దయచేసి మీ దృష్టిని ఆకర్షించాలని ఉద్దేశంతో చెప్పినదే కదా తప్ప ఏదో మిమ్మల్ని ఈ ఖాళీ ఈ కూరం లేదని మేము బయటికి పోయినంత మాత్రాన్ని అభాస్ పాలవుతానని మేము అనుకోం కదా దయచేసి పూర్తి స్థాయిలో మేము కోఆపరేట్ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియ చాలా చాలా థ్యాంక్స్ గౌరవ సభ్యులకు విజ్ఞప్తి తొందరగా మనం ఈ డిస్కషన్ కంప్లీట్ చేసుకుంటే చాలామంది కొత్త సభ్యులు ఉన్నారు వాళ్ళకందరికీ ఈరోజు జీరో అవర్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ సమస్యల గురించి చెప్పుకునే అవకాశం కలిగిపిస్తామని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ పెద్దలు కడియం శ్రీఆర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నారు